పిండి వంటలు చేయడానికి నాయన పిండి తడుపుతున్నాడు. ఏం చేస్తున్నావురా?
కొత్తిమీర కట్ చేస్తున్నా గారెలకు.
ఎప్పుడు పండగ చేసుకున్నావు మా ఇంట్లో నాయననే తడుపుతాడు పిండి. స్వప్న విజయ్ తడుపుతారు కానీ ఉప్పు కారం ఎక్కువ తక్కువ అవుతాయని కొంచెం భయపడతారు, అందుకు నాయన కల్పిస్తాడు. దేనికి నాయన అది?
మురుకులకి.
మురుకులకా? సరే.
అట్లనే బజ్జీలు కూడా చేయండి.
బజ్జీలు కావాలా నీకు? సరే చేస్తా.
బజ్జీలు కూడా కావాలమ్మా? ఉప్పు నాయన? ఉప్పు చూసి అంటే నాయన.
చలి.
ఏంటి నాయన అది?
ఆమా.
వామ.
చాలు.
ఏమేమి వేసినావు నాయన ఇప్పుడు అందులో పిండిలో?
పిండిలా పిండి, మిర్చి పౌడరు, పసుపు, ఉప్పు, ఆమ.
మిర్చి పౌడరు, ఉప్పు, వామ,
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినావా మామ?
వేయలేదమ్మా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేవా?
వద్దు, చేయద్దు.
సరే.
ఇది ఏది లేదు, మంచి నూనె పోసిన.
మురుకులకి వేయద్దు కదమ్మా. మంచి నువ్వులు ఓకే కలిపేసి నాయన. అంతే కదా ఆయన, కలపడమే కదా.
ఇంతే ఇంతే.
మురుకులు ఎట్లా వేస్తారు నాకు తెలియదు.
పిండి ఎంత మంచిగా కలిపితే అంత మంచిగా అయితే కానీ ఆయన మురుకులు ఏవైనా సరే.
పిండి కలుపు కామలో.
పిండి జర మంచిగా కలపకపోతే ఏమవుతుందిరా?
టేస్ట్ కావు.
టేస్ట్ కావు, ఆయిల్ కూడా ఎక్కువ గుంజుతుందంట కదా, నిజమేనా?
ఆయిల్ ఏమో తెలియదు కానీ టేస్ట్ అయితే కావు.
నూనె కూడా ఎక్కువ గుంజుతుందట కానీ ఆయన కరెక్ట్ కలపకపోతే
గుంజుతుంది గుంజుతుంది, నూనె ఎక్కువ గుంజుతుంది. కలగలపకపోతే నూనె ఎక్కువ గుంజుతుంది.
అంటే జిగుటు వస్తుంది కదా బాగా కలిపితే, అప్పుడు ఆయిల్ ఎక్కువ తాగదన్నట్టు. ఇంకా ఎక్కువ కలపకపోతే ఆయిల్ ఎక్కువ తాగుతుందంట. అవునా అమ్మా?
అవును, పిండి తడిపి పెట్టుకుంటే
మంచిగా కలపాలన్నట్టు.
కాల్చుడు కూడా ముద్దుగా కాలవాలి. నూనె గుంజది.
సరిగా కలవకముందు ఏది తీస్తే, కాలకముందు తీసేస్తే ఆయిల్ ఎక్కువ తాగుతుంది కదా అమ్మ.
అయితే వెంటనే వస్తుంది, కాలదు కదా.
అవును అవును, కరెక్ట్ కాలితే ఆయిల్ వదిలేస్తుంది అది.
నాయన పోయిన సంక్రాంతికా ఇప్పుడు మనము మీరు మురుకులు చేసిరుగా నువ్వు అమ్మ.
సంక్రాంతి పండుగ కావచ్చు.
స్వప్న లేకున్నది, విజయ్ లేకున్నది నాయన అప్పుడు.
లేరు లేరు, సంక్రాంతికే కావచ్చు.
సంక్రాంతి అయినారా?
నిరుడు
సంక్రాంతి.
ఐడి ఉందా నీకు?
పోయినసారి విజయ్ ఉన్నది కానీ అటు పోయినసారి.
అటు పోయినా సరే 2 సంవత్సరాల క్రితం నాయన.
ఇద్దరు లేరు ఒకసారి.
ఇద్దరు లేకున్నారు. అవునమ్మా, వీడియో తీయలేమా అమ్మ ఆ రోజు?
మనము అలుకుసారి చేసుకున్నాం.
సంక్రాంతి రోజే కావచ్చు.
నేను అన్నీ నిరుడేనేమో.
కాదమ్మా, అటు పోయినా సరే అమ్మా, నీ పోయినసారి కాకుండా అటు పోయినా సరే.
పోయినసారి విజయ్ ఉన్నది, నేను అమ్మ వాళ్ళ ఇంటికి పోయినా.
పోయినసారి విజయ్ ఉన్నది, నువ్వు పోయినావు కదా అమ్మ వాళ్ళ ఇంటికి.
అవును.
పోయిన సంక్రాంతికి విజయ్ ఉన్నది. నేను పోయిన సంక్రాంతి గిరాయిగుట్ట జాతర దగ్గర కూడా పోలేదమ్మా అసలు.
ఈసారి పోదామా బావ?
2 ఇయర్స్ నుంచి పోలే నేను. ఈసారి పోవాలి కదా.
రేపే కదా బండ్లు.
రేపే మరి, రేపు జాతర, రేపే. రేపే పోవాలి అందరం. అందరం పోవాలి, తొందరగా దర్శనం చేసుకొని ఇంటికి రావాలి. రేపు బండ్లు తిరుగుతాయి కానీ ఆయన గుడి దగ్గర.
రేపు బండ్లు తిరుగుతాయి.
ఈరోజు ఏం చేస్తారు నాయన? ఈరోజు ఏదో ఉంటుంది పూజ ఆడ?
లగ్గం అయిపోయా దేవుంది.
దేవుని లాగమ్మా, నరసింహస్వామి కళ్యాణమా నాయన?
నరసింహస్వామి కళ్యాణం.
కళ్యాణం అయిపోయా.
దేవుడు ఆన్నే పిలిచిండు ఆయన గుట్టల్లా అన్నే పిలిచిండు కదా.
ఆనే నుంచి కుటుంబం నుంచి
మరి దేవుని తీసుకుపోతారు కదా ఆయన ఊర్లకు, కాంసన్పల్లి తీసుకుపోతారు కదా.
ఇట్లే ఎత్తుకపోతారు, అన్నం తీసుకుపోతారు.
ఆహా, ఆడుంచితే తీసుకుపోతారా అని.
దేవుడు బంగాళం ఇంటి తింటున్నాడు కదా, తీసుకుపోతారు అని తీసుకుపోతారు.
ఆహా, విగ్రహం బంగారంతో ఉన్నందుకు తీసుకుపోతారేమో. మళ్ళీ జాతర టైంలో తీసుకొస్తారు అన్నట్టు.
జాతర టైం తెస్తారు.
తెచ్చి దేవునికి కళ్యాణం చేసి ఇంకా 2-3 రోజులు పూజ చేస్తారు అన్నట్టు.
మనూరు దూరనే చేస్తుండే, చేసిండు ఫస్ట్ పూజ
అట్లానా?
మనూరులో చేస్తారు. కానీ వాళ్ళ దగ్గర ఉన్నదని అక్కడ నాలుగు
ఇప్పుడు ఆ ఊరోళ్ళు చేస్తారేమో. ఆహా,
చిన్న మమ్మీ వండిందా విజయ్?
పండుగ అంటే ఒకప్పుడు ఇంకా చాలా అది చేస్తారు ఏమో మీరు.
మేము నైట్ చేస్తాం.
చాలా బాగా అనిపిస్తున్నాయి కదా పండుగ మీకు ఒకప్పుడు.
మేము లవనైట్ చేస్తాం.
అవును, మేము నిద్రపోయినాక చేస్తుర్రు. నైట్లోనే చేస్తారు కదా పండుగ మీరు.
మాపు చేస్తుంటిమి.
అయినా చాలా మురుకులు దేవుతుర్రు నాయన మీరు. దేంట్లోనో వేస్తుంటే నాయన దేవినాక మనము సంచులలోనా ఏంట్లోనో పెడుతుర్రు కదా, సంచులలో పెడుతుర్రు మురుకులు.
సంవత్సరాలు
రే నైట్ స్టార్ట్ చేస్తుర్రు, తెల్లారిన దాకా మీరే చేస్తుర్రు ఇక
తెల్లారుతుండే ఒక్కొక్క పారి అయితే.
ఇక బాగా వేస్తుంది అంటే అదే పొయ్యి మీద మామూలు
మబ్బులనే. అంటే పండుగ చేస్తారు కల్లా తెల్లారుతుండే కదరా.
బాగా
ఇంకా మబ్బులో బగారా రైస్ అట్లా కూడా చేస్తారు ఇక. బగారా రైస్ ఇంకానే చికెన్ కర్రీ ఏదో ఇక
ఏమిటి బాగుంది
వంట చేస్తారు ఇక.
వంట చేస్తుర్రు.
బాగుంది అమ్మా.
కానీ ఇంటి దగ్గర ఉండకుంటుర్రు అమ్మ నాయన, రెగ్యులర్గా పనికోతుర్రి.
వంట చేసుకొని
ఆ రోజు పండుగ రోజే ఇంటి దగ్గర ఉంటుర్రి. ఇక ఆ రోజు కూడా నిద్రగాసి మళ్ళీ పండుగ చేస్తారు కదమ్మా.
పండుగ చేసి మళ్ళీ వెనకకి మళ్ళీ అలుకుతో ముగ్గులు బొగ్గులు వేసుకుంటుంటిమి.
తిరగ లేరు.
చాలా కష్టపడుతుర్రు కదమ్మా.
పొద్దు దాకా ఇంట్లో పని అడగట్టుకొని
వీళ్ళకి చాలా ఈజీగా ఉంది అమ్మా ఇప్పుడు. వీళ్ళకి అంత కష్టమేముందమ్మా ఇంకా.
వీళ్ళకి గట్టినే ఉండదు అప్పటిదా.
మన చేను పనులు గవిగివే ఇంకా. కానీ అప్పుడు మీరు కూలి పోతురు కదమ్మా బయటికి.
చాలా
అప్పుడు వాళ్ళకి కష్టం అనిపించింది, ఇప్పటోళ్ళకి ఇదే కష్టం అనిపిస్తుంది.
మురుకులకు
ఇప్పుడు మీకు ఇదే కష్టమైంది అన్నట్టు.
మురుకులది చాలా ఈ గారెలకి.
ఆ,
ఇప్పుడేం చేస్తున్నావు నాయన?
మురుకులకా చాలా
నాయన గారెలకా ఇప్పుడు?
ఆ,
ఇదే చాలా గారెలకు
ఏమిటికి ఇంక తీస్తున్నా మరి
గోధుమ పిండి కలుపుతారు కదా.
కలిపినాం జర అప్పుడు మొన్న
కొంచెం కలుపుతారా విజయ్?
ఆ. పూరి పిండి కలుపుతుంది.
చాలా
సరే
గారెలకు అయితే సరిపోతుందేమో నాయన, సరిపోతుందా నాయన?
మొన్న చాలా చాలా అయిపోతాయి
అందుకే ఎక్కువ అయ్యింది మరి. గది సరిపోతుందా నాయన గారెలకు?
కాదు, అండ కలుపుతా
ఇది
ఇది దేనికి నాయన నువ్వు కలిపేది?
షేక్కి మురుకులకే.
మురుకులకి అది.
మురుకులకేనా అది కూడా?
ఆ,
అట్లా ఓకే ఓకే. అవతల బకెట్లు ఉన్నది గారెలకా?
ఆ. అంటే కొంచెం కొంచెం కలుపుతుండు.
సరే. అవును, ఒకేసారి పెద్ద ముద్ద కలపడానికి కూడా రాదు కదా.
ఆ.
సరే,
వేసుకొని
జరగమా
మమ్మీ నేను పోతా.
ఉన్నాను ఉన్నాను కూర్చొని
గిలాసులు
ఒక 2-3 సంవత్సరాలు, 5-6 సంవత్సరాలు అయితే మమ్మీ కలుపుతుందమ్మా మనకి
నాయనమ్మకి.
కండ్లలో పడుతుంది కారం పొడి.
కదమ్మా.
అన్నీ నేర్చుకుంటుంది.
పోయి పడుతుంది.
తేజస్వి అన్నిటికీ హెల్ప్ చేస్తుంది మాకు. అన్నం వడ్డించడం అవన్నీ తేజస్వి చేస్తుంది అప్పుడు కదా మమ్మీ.
కళ్ళు ఎందుకమ్మా అట్లా అంటున్నావు?
ఏమైందమ్మా?
ఆ?
కారం పడ్డదా?
కారం పడిందా ఏంది?
ఏం భయం.
నిద్ర వస్తుందా?
మళ్ళీ ఎందుకు?
మళ్ళీ మళ్ళీ వేయాలి, మళ్ళీ వేయాలి.
వెయ్యాలి బేటా, వేస్తేనే మంచిగా ఉంటుంది.
ఇంకా దిగుతుంది కదా.
తొలి జీలకర్ర
జీలకర్ర దిగదు కదా మామ.
తొలత పోసినా
పోలే ఆమా
ఆ, పిండిలో పోసుకొచ్చింది కదా.
ఆమె పోసినారా?
నాయన పిండిలో గిన్నెలో పట్టించుకొచ్చినావు కదా నాయన, మరి ఇప్పుడు వేయొద్దుగా నాయన.
గిన్నెలో పట్టించిందా? అరే
మెల్లగా నాన్న, చల్లేవు. చల్లిందా?
ఖరాబ్ డన్ వెంటనే జరుగు.
అయిపోయింది.
ఉండను ఉండను కొర, ఏం కాదు.
పొయ్యేడ పెడదామా అత్తమ్మా?
ఇట్లా పెట్టుకోరామా.
ఇక్కడ పెడదామా?
పొయ్యా గిడనామా? ఈడైతే ఇంట్లో అయితే సరిగా కావాలా ఇక ఆమా?
ఇంట్లో చీకటి ఉంటుంది,
మంట సరిగా మండదు మళ్ళా,
పొగ నిండా అవుతుంది బాబా.
మంట మండ.
పొగ రూమ్ నిండా అవుతుంది కదా.
ఆ, ఆ, ఈయనే పెట్టాలి.
మరి గిడ పెట్టాలా? నేను పెడతా పట్టు.
సరే,
ఏ పెడదాం? పొయ్యి ఇంట్లో ఉన్న రాలే తెచ్చి పెడదామా?
పొయ్యి ఇంట్లో ఉన్న రాలే తెచ్చి.
పొయ్యి కాడ నేను తెచ్చి పెట్టొచ్చామా? ఏం కదా?
ఏం కాదు.
సరే అమ్మ గిడ పెడుతున్నా నేను ఇక.
కరెంట్
ఉండనా? దీనిపైన పెడితే అయిపోతుంది కదా.
రాళ్ళు తెచ్చి దీనిపైన పెడితే అయిపోతుంది.
అక్కడ కరెంటు ఉండదు, చూసి పెట్టు.
ఏం కాదమ్మా, దూరం ఉంటుంది.
పొద్దున పూజ చేసిరా పోయికి?
పొద్దున అలికినాం కదా.
ఇంకా బొట్లు అట్లే ఉంది.
అవును, పొద్దున పెట్టిన.
చూస్తుంది ఇంట్లోకి ఎక్కువ గోధుమ పిండి అనేది జొన్న పిండి లేకుండా
ఇంకొకటి ఉంది.
వస్తుంది వస్తుంది.
అది కొంచెం దిప్పు అక్కడ లాస్ట్ది. లాస్ట్ దిప్పు.
ఇట్లానా?
అవతల మూల పెట్టాలి, నీ చేయి పట్టుకున్న మూల పెట్టు.
ఇదా?
అవతలది అవతలది.
ఇట్లా పోయి లోపల కదా బొట్లు ఇట్లా ఉండాలి.
సరేలే ఉండని.
ఏది పెడతారు దీనిపైన? బాండా అది ఏడుందో కొలత పెట్టి చూస్తుంది.
బాండి పెడతా. సబ్జ పైన ఉంది అది.
సరే తెస్తా.
తీసుకురాపో.
చూడు ఉండనా అమ్మ?
ఉండని కొంచెం ఎంకిల్కి జన్.
ఉండనామా?
ఉండని ఇక ఉండని.
ఉన్నాను కదా. ఇటు నుంచి వస్తాయి కట్టెలు, ఇటు నుంచి వస్తాయి, అటు నుంచి పెట్టడానికి వస్తాయి కదా.
ఉండని. ఉండని ఇక. క్రాస్ అయింది బండి.
రాసిందా? మంచిగా అంట కానీ
ఉండని.
కట్టెలు ఇట్లా తీసుకోవాలి, పెట్టాలి.
ఇంకా నేను పొయ్యి అంటే పెడతా.
చూస్తున్నా కట్టెలు పెట్టడానికి వస్తుందా రాదా.
సరే.
ఇట్లా పెట్టేసుకోవాలి.
అంతే.
అయిపోలేమా?
ఇప్పుడు కదా
మంట ఇంకా పూర్తి స్థాయిలో మండనట్టుంది. కట్టెలు ఇంకా కట్టుకుని.
అంటుకుంటుంది ఇప్పుడే.
ఓకే ఓకే, ఈ కట్టె కదిలిస్తున్నా ఉండను. ఆయిల్ పోసి ఇంకేయడమేగా.
అంతే.
అయిపోలేమా?
ఈ మురుకులేసేదే కదా తను.
వేసేది ఇంకా చేస్తున్నాడు.
గడ్డ బాగుందా?
బాగుంది.
చిక్కెడికి తీసుకున్నాం.
చికెన్ కిలోకి తీసుకురాదు చూద్దాం. అయినా బాగానే ఉంది కామా, మంచిగా ఉంది.
ఎంతకెళ్ళేసి తీసుకున్నాం.
షాప్లో తీసుకుంటే ఎంత ఉంటుంది? 100 రూపీస్ ఉంటుందిగా.
అవును, 150 100 ఉంటుంది.
100 150 ఉంటుంది. ఎంటుకలకే వచ్చింది అన్నట్టు అది.
అవును, అదే ఇంకొకటి చిన్న బండి.
ఆహా, బండి స్ట్రైట్గా లేనట్టుంది కొంచెం. ఒక నిమిషం ఆగు. ఇట్లా ఓకే. ఇప్పుడు కనిపిస్తుంది, బాగా కనిపిస్తుంది. మెల్లగా.
ఆయిల్ కాగడానికి కొంచెం టైం పడుతుంది కదరా,
అవును,
ఒక 10 మినిట్స్ అన్న పడుతుంది. ఇంకో డబ్బా తేవాలా, ఇట్లా సరిపోతుంది?
సరిపోతుంది.
ఏమో చదువు.
<laughs> విజయ్ అవన్నీ తీసుకొచ్చేసింది, అంటే మురుకులు వేయడానికి గిన్నెలు అన్నీ కడిగేస్తావా విజయ్ అవి?
కడుగుతా.
సరే సరే. అంటే కడిగి మొత్తం మురుకులు వేసి పెట్టుకోవాలి కదా అందులో.
పేపర్ పరిచి.
న్యూస్ పేపర్ వేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. <laughs> అది కూడా గారెలదేనా నాయన?
గారెలు
ఈసారి గారెలు చాలా వేసుకోవాల్సి వస్తుంది కానీ ఆయన పోయినసారి సరిపోలేవు కాబట్టి.
సరిపోలేదు.
<laughs>
మమ్మీ, అట్లనే న్యూస్ పేపర్ తీసుకురాపోని.
అవును,
పొయ్యి కాడ నువ్వు దేవడానికి.
చాలా
<laughs>
ఏమి?
సినిమా మేడ్సదిగా విజయ్ తేవడానికి ఇక మళ్ళీ మళ్ళీ లేవాల్సి వస్తుంది కానీ
కాగిందా
ఏమో చూస్తున్నా.
చెక్ చేయాలా ఇప్పుడు?
కుక్క వస్తే
ఆ రెండు ఒకదాన్ని కలుపుతున్నాను ఫస్ట్ పోయి.
పోయి
కాగితేనే అట్లా వస్తుంది కదా,
అది పైకి లేస్తుంది పిండి.
ఏమి పొయ్యమన్నట్లు.
పైకి లేస్తుందా కాగితే?
మమ్మీ.
తాత బాబాయ్.
దాంతో తీయొచ్చు కదా.
దీంతోనైతే అల్కగా వస్తుంది కదా ఇట్లా.
Okay okay okay, right right.
మూడు ఒకటేసారి తీసుకుంటా.
నువ్వు లేవు, లేచి పిండి దేవులాడుకో. ఏడ పెట్టినా ఏడ పెడుతుందా?
ఏం పీట?
అక్కడ
నీళ్ళు తినే.
ఇసం జరిగింది.
విజయ్ పెట్టిస్తుంది, స్వప్ననేమో దేవేస్తుంది. తేజస్వి ఏమో చూస్తుంది ఎట్లా చేస్తురని. తేజస్వి కదా
మంచిగా దాన్ని మూతలు పెట్టు.
నాయన అయిపోలేదా ఇంకా పిసుక నాయన పిండి?
ఇంకోటి ఉన్నది.
ఇంకోటి ఉందా నాయన?
అబ్బా, అవన్నీ పైకే ఉంది అవన్నీ.
ఇంకేంటి నాయన పూరి పిండి ఒకటి ఉందా? అది కూడా విసుకాలా ఇప్పుడే?
తీసుకోవాలి.
అయితే మొత్తం పండుగ మొత్తం ఈరోజు చేస్తారామా? ఇక మళ్ళీ పిండి వంటలు చేసేది లేకపోతే ఈరోజు చేస్తే అయిపోతుంది.
ఇక మళ్ళీ మళ్ళీ చేస్తా.
ఇక టేస్ట్ ఎట్లున్నాయి లచ్చినారు?
మంచిగానే.
మంచిగా అయినా సాల్ట్ కారం అంత బాగుందా?
మంచిగానే.
మంచిగా అయిందంటారా?
ఎడ మింగుతాయి,
పిల్లలకి ఏంట్రా అది?
వరుణికి.
ఏడ మింగుతాయిరా, ఏడ మింగుతాయి?
తీసుకుంటారేమో. చిన్న ఆమె తింటుందామా?
తేజస్వి
చిన్నమామకి తినడానికి రాదు కదా.
నేను చెప్తున్నా.
ప్లేట్ తెచ్చుకోపోరు, మురుకులు పెట్టిస్తా కింద.
ప్లేట్లు తెచ్చుకోండి నాన్న. కొంచెం ఏమి చేసి చూద్దాం ఈ దాంట్లో టేస్ట్ ఎట్లయిందో చూద్దామా. ఓకే
ఆయన అంతా నోట్లో పెట్టి చేసి తెల్లారి నిలబెడతాయి.
బాగా అనిపిస్తున్నాయి.
ముట్టుకొని పెట్టుకున్నాయి వాళ్ళు మేరకు.
బాగుందిరా, టేస్ట్ బాగుంది విజయ.
బాగుందా?
సాల్ట్ కారం అన్నీ బాగానే సరిపోయినాయి. ఇప్పుడైతే పూరీలు చేస్తారు. ఇంకా పూరీలు చేయడం అయిపోతే పిండి వంటలు అయిపోయినట్టే, అంతే కదా.
అంతే.
ఇక్కడ మురుకులు చేసిర్రు ఈ భవానీలో. అక్కడ దాంట్లో ఏమున్నాయి?
ఇంట్లో గారెలు గారెలు.
గారెలు. అక్కడ దాంట్లో గారెలు ఉన్నాయి. పూరీలు ఎక్కడ వేస్తున్నావు? దాంట్లో పెడుతున్నావు.
ఇంట్లో పెడుతున్నా. భవాన్ ఉంది, ఇంకో భవాన్ అందులో పెడతా తర్వాత. చిన్న భవాన్ ఉంది, అందులో పెడతా తర్వాత.
ఇంకో భవాన్లో పెడతావు పూరీలు? ఓకే. విజయ్ అయితే పూరీలు చేస్తుంది, స్వప్న అయితే దేవుతుంది. ఇప్పటి వరకు అమ్మ నాయన అందరు కలిసి కష్టపడిర్రు ఇవి సేగు మురుకులు ప్లస్ గారెలు చేయడానికి. ఇప్పుడు వీళ్ళిద్దరు కష్టపడుతురు.
అది ఇప్పుడు
టైం ఎంత అవుతుంది ఇప్పుడు?
టైమా? 9 అయిపోయింది.
ఎన్ని గంటలకు పెట్టుకురు మీరు?
6.
6. సాయంత్రం 6 గంటలకు పెట్టుకురు, 9:15 అవుతుంది. ఇంకొక హాఫ్ అన్ అవర్ 10 వరకు కంప్లీట్ అవుతుంది అనుకో. అంటే 6 నుంచి 10 అంటే 4 గంటలు కష్టపడినట్టు మీరు. విజయ 4 గంటలల్లో వంట మొత్తం అయిపోయిందిరా. తెల్లందాకా మేల్కొని నిద్రగాసి చేసుకోవడం కంటే ఇంకా సాయంత్రం టైంలో పెట్టుకుని ఈ టైం కల్లా అయిపోతుంది అనుకో. ఇక 10 గంటల వరకు అలా అయిపోతుంది.
తొందరనే పెట్టుకుంటుంది కానీ
రేపు పొద్దున ఏం పని ఉంది విజయ?
సాంపి చల్లాలి, ముగ్గులే,
ముగ్గులు మళ్ళా.
సాంపి చల్లాలి, మళ్ళీ ముగ్గులు వేసుకోవాలి. ఇక రేపు బగారా రైస్, చికెన్, మటన్ ఏదో ఒకటి చేసుకోవాలన్నట్టు ఇంట్లో.
స్నానాలు చేసుకుని వంట చేసుకుంటే అయిపోతుంది.
ఇక రేపు కొంచెం ఈ రోజు కన్నా తక్కువనే కదా పని అయితే. ఈరోజు పిండి వంటలు చేయడం ఎక్స్ట్రా అయింది కదా, రేపు ఇది ఉండదు.
అవును, ఈరోజు చేసినా రేపు తినడం ఉంటుంది.
ఈరోజు కష్టపడి చేసిర్రు కాబట్టి రేపు కొంచెం టైం బాగా టైం ఉంటుంది, బాగా రెస్ట్ తీసుకోవడానికి టైం ఉంటుంది రేపు.
రేపు మన ఊర్లో జాతర, మన దగ్గర జాతరనే.
రేపు జాతరకు పోవాలన్నా మళ్ళా.